పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం అశ్నామి ప్రయతాత్మనః. తాత్పర్యం: నిర్మల బుద్ధితో నిష్కామ భావముతో పరమ భక్తునిచే సమర్పింపబడిన పత్రము కానీ పుష్పము కానీ ఫలము కానీ జలము కానీ నేను స్వయముగా ప్రీతితో భుజిస్తాను. ఎలాంటి ఆలోచనలు లేకుండా మనము ఏది సమర్పించినా భగవంతుడు ఇష్టంతో స్వీకరిస్తాడు. Thank you, thank you, thank you.
Thank you so much.
క్లైబ్యం మా స్వగమాన పార్థ నైతత్వయ్యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం యతోత్తిష్ట పరంతప. ఓ పార్థ, పెరికితనం తెచ్చుకోవద్దు, నీకెంత మాత్రం తగదు. తుచ్చమైన దౌర్బల్యం విడిచిపెట్టి యుద్ధానికి సంసిద్ధుడివిగా. Thank you, thank you, thank you.
అనన్యా చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. తాత్పర్యం: పరమేశ్వరుడైన నన్ను నిరంతరము స్మరిస్తూ నాయందు అనన్య భక్తిలో నిమగ్నమై నిష్కామ భావముతో సేవించు వారి యోగక్షేమములు నేనే చూసుకుంటాను. Thank you, thank you, thank you.
యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయోర్భూతిః ధ్రువాణి తీర్మతిర్మమ. తాత్పర్యం: ఎక్కడైతే యోగీశ్వరులైన శ్రీకృష్ణుడు మరియు ధనుర్ధారి అయిన అర్జునుడు ఉంటారో అక్కడ సంపద, ఐశ్వర్యం, విజయం మరియు దృఢమైన నీతి ఉంటాయని నా అభిప్రాయం. Thank you, thank you, thank you.
నేను ఇప్పుడు రెండో అధ్యాయంలోని ఐదవ శ్లోకం చదవబోతున్నాను. గురూన హత్వా హి మహానుభావ శ్రేయో భోక్తుం భైక్షమపీహ లోకే హత్వార్థ కామాన్సు గురూనిహైవ భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్. Thank you, thank you, thank you.
నత్వేవాహం జాతు నాసం నత్వం నేమే జనాధిపావః న చైనం న చైనం క్లేద్యయంత్యాపో న శోషతి మార్.
మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదాః ఆగమాపాయినో నిత్యాస్తాం తితిక్షస్వ భారత.
క్లైబ్యం మాస్మగమపార్థ నైతత్వయ్యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్వత్వోత్తిష్ట పరంతప త్వత్వోత్తిష్ట పరంతప. ఈ శ్లోకం యొక్క భావము, ఓ అర్జున, నువ్వు పిరికితనాన్ని తెచ్చుకోవద్దు, అది నీకు ఎంత మాత్రం తగదు. తుచ్చమైన హృదయ దౌర్బల్యాన్ని విడిచిపెట్టి యుద్ధానికి సంసిద్ధం కాని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో చెప్తున్నాడు.
ఒకసారి మనందరం పిల్లలందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదామండి. ఎంతో చక్కగా భగవద్గీత శ్లోకాలని వాటి తాత్పర్యాన్ని కూడా చక్కగా చెప్పారు. ఈ టీం అంతా కూడా హెడ్డింగ్ చేసేది Lavanya and Snehalatha. So thank you so much. వీళ్ళందరూ చక్కగా భగవద్గీత నేర్చుకుంటున్నారు, అందరూ నేర్చుకోవాలి. సో లాస్ట్ టైం చెప్పాను లావణ్యకి, భగవద్గీత శ్లోకాలే కాదు మీనింగ్స్ కూడా తెలుసుకోవాలి, ఎందుకంటే దాన్ని పాటించాలంటే మీనింగ్ తెలిస్తేనే పాటి పాటించవచ్చు. So thank you so much అందరి పిల్లలకి, thank you so much అందరికీ, thank you.
Bhagavad Gita మనందరి ఆచరణ గ్రంథమని పత్రిజీ గారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. మన యొక్క Pyramid call centre services team అంతా కలిసి ఇంతటి చక్కటి పిల్లల్ని మనందరికీ భగవద్గీత శ్లోకాలు వినిపించే ప్రయత్నం చేశారు. ఇలా ప్రతి ఒక్క గ్రామంలో వీళ్ళంతా మిర్యాలగూడ, కల్వకుర్తి నుంచి కొన్ని ప్రాంతాల నుంచి ప్రకాష్ అనే ఈ అబ్బాయి కోఆర్డినేట్ చేసి మిగతా టీం అందరితో కలిసి వర్క్ చేయడం జరిగింది. అందుకు ప్రత్యే ప్రకాష్కి ప్రత్యేక కృతజ్ఞతలు. ఈ టీంని ఎంకరేజ్ చేస్తున్న పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు. పీసీఎస్కి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా. పిరమిడ్ మాస్టర్స్ అందరూ కూడా పిల్లలందరికీ భగవద్గీత శ్లోకాలు నేర్పించాలి. ప్రతి పిల్లవాడు భగవద్గీతని వారి యొక్క ఆచరణ గ్రంథంగా మార్చుకోవాలనే పత్రిజీ కోరికను మనందరం కలిసి పనిచేసి పూర్తి చేద్దాం మిత్రులారా. అప్పుడే ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్కి నాంది పలికిన వాళ్ళం అవుతాము. ఈ సందర్భంగా పత్రిజీ శక్తిస్థల్ మనందరికీ అత్యంత ప్రియమైన నిర్మాణం. ఆ నిర్మాణంలో మనమందరం కూడా భాగస్వాములు అవుదాం. ప్రపంచవ్యాప్తంగా వీక్షిస్తున్న పిరమిడ్ మాస్టర్లందరికీ ఇదే హైదరాబాద్ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ తరఫున మా యొక్క విన్నపం. మేము ఇక్కడ కేవలము ఆర్గనైజర్స్ మాత్రమే. ప్రతి ఒక్క డ్రాప్ కలిస్తేనే ఒక ఓషన్ అవుతుంది. మనము ఇక్కడ Patriji Shakti Sthal statue of meditation for oneness అనే అద్భుత కట్టడాన్ని నిర్మించుకోబోతున్నాం. ఈ కట్టడంలో మనందరం భాగస్వాములు అవుదాం. Thank you, thank you, thank you.
ఇంత గొప్ప కార్యక్రమం నాకు మాధవి ఏదో చెప్తుంటుంది, లిస్ట్లో లేదన్నాను, but I'm sorry. Extremely program ఈ టోటల్ ఈవెంట్లో నెక్స్ట్ ఇయర్ ఇలా గంట టైం ఇస్తాం madam, organizer madam, next year one hour, twenty fourth twenty fifth date, one hour one year advance చెప్తున్నాను. రైట్, ఎక్సలెంట్ ప్రోగ్రామ్. మాధవి మేడంకు, ప్రకాష్కు, పాపం ప్రకాష్ చాలా కోప్పడ్డా నేను, నువ్వు సడన్గా తెచ్చావని, but I will take my back words. The excellent program చెప్పించారు వాళ్ళిద్దరు, మాధవి ప్రకాష్. గట్టిగా చప్పట్లు కొట్టండి. Thank you. చలో.
వారి యొక్క స్లాట్ని ఈరోజు పిల్లల కోసం అంకితం చేశారు మారం శివప్రసాద్ గారు. వారికి ఈ పీసీఎస్ టీం తరఫున ప్రత్యేకంగా హైదరాబాద్ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు.
అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖః సుఖః క్షమీ సంతుష్టః సతతం యోగి యతాత్మా దృఢనిశ్చయః మయ్యర్పితమనోబుద్ధిః యో మద్భక్తః సమే ప్రియః. సమస్త జీవరాశుల ఎడల ద్వేషము లేక దయా కరుణ కలిగి ఉన్నవాడు శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు సమస్త జీవరాశులతో మమ ఆత్మ సర్వభూతాత్మ అనేటువంటి కరుణా ప్రేమ కలిగిన వాడు, మైత్రి కరుణ కలిగిన వాడు, నిర్మమో నిరహంకార, మమకారము లేక అహంకారము వదిలి సుఖమును దుఃఖమును సమానముగా తీసుకున్నవాడు ధర్మరాజు. క్షమాగుణము కలిగినది ద్రౌపది. ఎల్లప్పుడూ సంతృప్తిగా జీవించిన వాడు భీమసేనుడు. భీమసేనుడు యోగనిష్ట కలిగిన వాడు అర్జునుడు. ఆత్మలో దృఢమైన నిశ్చయము కలిగిన వాడు భీష్ముడు. భీష్ముడు విదురుడు, అక్రూరుడు, నకులుడు, సహదేవుడు, కుంతి, ఇటువంటి వేదవ్యాసుడు, ఇటువంటి వారంతా తనకు స్నేహితులుగా ఉన్నవాడు శ్రీకృష్ణ భగవానుడు. అటువంటి శ్రీకృష్ణ భగవానుడు తన యొక్క జీవనయానంలో ఎప్పుడు కూడా సత్యం వైపు ధర్మం వైపు పయనించిన ఈ వైకుంఠ ఏకాదశిని మనందరం ఈ చిన్నారుల యొక్క భగవద్గీత పఠనంతో అద్భుతంగా సెలబ్రేట్ చేస్తున్నాం. ఒకసారి గట్టిగా చరణాలకు చప్పట్లు కొడదాం, చప్పట్లు కొడదాం. మరి.
Thank you అండి, thank you so much. చిన్నారులందరికీ కూడా ఈ వేదిక ద్వారా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. చాలా అద్భుతమైన గెటప్స్తో ఎంతో చక్కగా చిన్నారులంతా కూడా గీతా జయంతిని పురస్కరించుకొని వారు నేర్చుకున్న శ్లోకాలు, పద్యాలు చాలా అద్భుతంగా ప్రదర్శించారండి. సో మీ అందరి కరతాళ ధ్వనులతోటి వారికి మరొకసారి శుభాభినందనలు గట్టిగా.